వరం మనకి కావాలంటే మనం భక్తిని ప్రయోగించాలి, భక్తిని ఉపయోగించాలి. భక్తి భయము రెండు దేవుని పట్ల చూపిస్తే దేవుడు వరాలు అనుగ్రహిస్తాడు. దేవుని యందు భయము ఉంటే వరాలు వస్తాయి. దేవుని యందు భయము నిన్ను సరి చేస్తుంది. దేవుని యందు భయము నిన్ను సరైన మార్గంలో నడిపిస్తుంది. దేవుని యందు భయము చిన్న చిన్న తప్పులను కూడా చేయకుండా కాపాడుతుంది. చిన్న తప్పులే కాదు, పెద్ద తప్పులే కాదు, దేవుని యందు భయము ఏ తప్పు చేయకుండా కాపాడుతుంది. అంతేకాకుండా తప్పులు చేసేవారిని కూడా క్షమించే మనసు కూడా దేవుడు ఆ భయం వల్ల కలిగిస్తాడు. అంతేకాకుండా దేవుని యందు భయం ఉన్నప్పుడు మనము దేవునికి దూరంగా ఉండకుండా చేస్తుంది. భయము దేవునికి దగ్గరగా చేస్తుంది మనల్ని. భయము దేవుని సన్నిధిలో ఉండేలా చేస్తుంది. దేవుని యందు భయము దేవుణ్ణి ఆరాధించేలా చేస్తుంది. దేవుని యందు భయము దేవుణ్ణి వాక్యము వినేలా చేస్తుంది. దేవుని వాక్య ప్రకారము నడుచుకునేలా చేస్తుంది. కాబట్టి వరాలు మనకు కావాలంటే దేవుని యందు భయము, దేవుని యందు భక్తి మనకి ఉండాలి.